B R R Local News కి స్వాగతం. నెల్లూరు జిల్లా కోవూరు నియోజకవర్గం బుచ్చిరెడ్డిపాలెం మండలంలోని ప్రముఖ పుణ్యక్షేత్రం జొన్నవాడ శ్రీ మల్లికార్జున స్వామి సమేత కామాక్షితాయి ఆలయ బ్రహ్మోత్సవాలు అత్యంత వైభవంగా జరుగుతున్నాయి. బ్రహ్మోత్సవాలలో భాగంగా స్వామి అమ్మవార్ల కళ్యాణం నేత్రపర్వంగా జరిగింది. స్వామి అమ్మవార్లకు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి పట్టు వస్త్రాలను సమర్పించారు. తొలుత ఆలయ అర్చకులు స్వామి అమ్మవార్లను పట్టు వస్త్రాలు, బంగారు ఆభరణాలతో అందంగా అలంకరించారు. హారతి కార్యక్రమాలు నిర్వహించి ప్రత్యేక పూజలు చేశారు. అనంతరం మల్లికార్జున స్వామి, కామాక్షితాయి, పార్వతీ మాతల ఉత్సవ మూర్తులను అందంగా ముస్తాబు చేసిన ముందుగా ఏర్పాటు చేసిన కళ్యాణ వేదికపై కొలువు తీర్చారు. అనంతరం మంగళ వాయిద్యాలు నడుమ వేద పండితుల చేతుల మీదుగా స్వామి అమ్మవార్ల కళ్యాణాన్ని శాస్త్రోక్తంగా జరిపారు. భక్తులు అధిక సంఖ్యలో విచ్చేసి స్వామి అమ్మవార్ల కళ్యాణాన్ని తిలకించి తరించారు. భక్తులు భారీగా తరలి రావడంతో జొన్నవాడ క్షేత్రం భక్తులతో కిటకిటలాడింది. దీంతో ఆలయ ప్రాంతమంతా ఆధ్యాత్మిక శోభ నెలకొంది.
మరి సుముహూర్తం అయిపోయిందన్నాం. అయిపోయిన తర్వాత ఎంత విచిత్రం దేవుడు విశేషం ఏమిటో తెలుస్తుంది. అంచేత ఆ పెళ్లి కొడుకు అడుగుతున్నాడు, మీ అమ్మాయి మా ఇంట్లో
గౌరీ
సమస్త పితృణాం నిరతిశయానంద ఉంచాలి.
నిరతిశయానంద
ఇక స్వామివారు అమ్మవారు ఇద్దరు కూడా ఇప్పుడు కన్యాదానం జరుగుతుంది. అమ్మవారిని కామాక్షి తాయిని
ఓం మాంగళ్యతంతునానేన లోకరక్షణ హేతునా.
ఆనందంగా ఉంటారు. అందుకని అరవై రెండు వేలగా ఉంటుంది అనేది అర్థం. అది ఆ రకంగా సుముహూర్తంలో వచ్చి ఆ
తస్యాహస్తే భాజయేహ మోద ప్రమోదమానస్సః విశ్వయోర్మహితస్తతః దుఃఖేవ కామస్య దృశ్యామి.
సవాళ్ళు తన్నుకొని బయటికి పోవాల్సి వస్తుంది. లోపలికే రావడానికి వీల్లేదు. మన మంత్రి గారంటే పోవాలంటే అన్నంత పోతాంటే గేట్ కీపర్స్ ఉంటారు, రావచ్చు అని అదే అనగలనా
వదతి వదేతు వాయునా హతతే ఆదిత్య సత్యమోదితి
అన్నారు. అత్రి మహామునికి ఒక కుమార్తె ఉందట, ఆమెకు చిన్న మచ్చ వచ్చిందట, అందువల్ల ఆమెకు పెళ్లి కాలేదట. ఆ ఉద్దేశ్యము చేత ఆమె ఏం చేసింది అని తెలివిగా ఫ్రిడ్జ్ లో పెట్టి మా ఆయన చల్లకుంటాడు మీరు చూస్తున్నారు. మంగళసూత్రం మెళ్ళో ఎప్పుడు ఉండాలమ్మా?
మహాదే
బాధలు పోగొట్టుగాక, కేతువు జ్ఞానము ఇచ్చుగాక. అది శుభముహూర్తం చూస్తే నవగ్రహాల అనుగ్రహము ద్వారా మనకు ఆ స్థితి కలుగుతుంది.
స్వామి చరణ సన్నిధానేన కళ్యాణ మండపే అస్మిన్ వర్తమానేన అస్మిన్ వర్తమానేన
కళ్యాణ మండపే సమస్త దేవతాభ్యా నమః. హరిహర గురుచరణ భగవత్ సన్నిధౌ వ్యవహారిక
అందరూ చప్పట్లు కొట్టండి.
ఓం మాంగళ్యతంతునానేన జగతే త్వం జీవ శరదాం శతం. మాంగళ్యతంతునానేన లోకరక్షణ హేతవే కంఠే బధ్నామి శుభగే త్వం జీవ శరదాం శతం. సమసంతే వసంతే ఆయుష్మంతే
తే మే భవత సంయుగస్య దృక్వా సంతాప సర్వపవిత్ర దావత్య తన్వగం సగం సృజస్వ.
అమ్మ అమ్మ అమ్మవారికి సూర్య వర్చస్సు
యోగ్యత సిద్ధి ద్వారా శ్రీ కామాక్షి సహిత మల్లికార్జున స్వామి లీలా కళ్యాణ.
శ్రద్ధాయై నామాయాన్యై ఇమాం త్వామనురక్షేహం భగేన సావర్చసా.
రక్షాబంధన
పాశకదాన ముహూర్త సుముహూర్తోస్తు. అస్తు ముహూర్తకాల సూర్యాదీనాం ఫలసిద్ధిరస్తు.
అలా రక్షాబంధనములు ఏర్పాటు చేశారు. పాచిక.
ధారణ అయింది. ఆ విధంగా అయ్యవారికి అమ్మవారికి కూడా భాషిక ధారణ, మనకేదైనా దృష్టి దోషాలు ఉంటే అవన్నీ తొలగిపోతాయి. అందుకని భాషిక ధారణ చేయటం మనం చూచినందువల్ల అది ప్రయోజనం. అంచేత ఆ రకంగా చేసి ఇందాక చెప్పాం రక్షా సూత్రములోని కంకణాలు. అంచేత స్వామి వారికి, మల్లికార్జున స్వామి వారికి, కామాక్షి తాయి అమ్మవారికి చెప్పాం.
తస్య దృప్తిమానందం తస్యాగ్నే భాజయే హమా
మోద ప్రమోదమానంద
పుష్పయోర్నిహితస్య సత్యేవ కామస్య
హర హర మహాదేవ, హర హర మహాదేవ, హర హర మహాదేవ.
చల్లకుంటాడు చూస్తున్నారు మంగళసూత్రం మెళ్ళు.
భువర్మహజ్జనస్తమ.
అందరికీ నమస్కారం. ఈరోజు కామాక్షి తాయి మల్లికార్జున స్వామి కళ్యాణోత్సవం అంగరంగ వైభవంగా జరిగింది. గౌరవ శాసనసభ్యులు వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు, ఉభయకర్తలుగా రవీందర్ రెడ్డి గారు, కామాక్షమ్మ గారు దంపతులు కూర్చోవడం జరిగింది. కామాక్షమ్మ గారు దంపతులు కూర్చోవడం జరిగింది. మా ఎమ్మెల్యే గారు ఆశీర్వాదంతో మా ఉభయకర్తల మండలి మరియు దేవస్థానం ఉద్యోగులైతేనేమి, పోలీస్ వ్యవస్థ అయితేనేమి అందరూ కూడా సహకారం అందించడం జరిగింది. అందరి సహకారంతో కళ్యాణం అంగరంగ వైభవంగా జరిగింది. ఎవరికి ఎక్కడ కూడా ఎక్కడికి భక్తులకి ఎవరికి కూడా ఎక్కడ ఇబ్బంది లేకుండా జరిగింది. అమ్మవారి ఆశీస్సులతో వాతావరణం కూడా మంచి వాతావరణంతో చల్లగా చల్లగా కళ్యాణం బ్రహ్మాండంగా జరిగింది. అమ్మవారి ఆశీస్సులు అందరికీ, దేశ ప్రజలందరికీ శ్రీ మల్లికార్జున స్వామి కామాక్షి తాయి ఆశీస్సులు ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
మా వీడియోస్ కనుక నచ్చినట్లయితే లైక్ అండ్ షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు.